అందరికీ నమస్తే, welcome back to my channel. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ప్రతి ఒక్కరికి నా సబ్స్క్రైబర్స్కి అయితే చాలా చాలా thanks చెప్తున్నానండి. దాదాపుగా నాకు ముప్పై వేల మంది సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. ప్రతి ఒక్కరికి కూడా చాలా ధన్యవాదాలు. అలాగే ఈరోజు కూడా డైలీ రొటీన్లో అయితే మాత్రం, అంటే మనం డైలీ ముగ్గులు పెట్టుకుంటాం కదా, టైం ఉన్న వాళ్ళు కుదిరిన వాళ్ళు పెట్టుకుంటాము. టైం లేని వాళ్ళు, వర్క్ చేసే వాళ్ళు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు అస్సలు కుదరదు. అలాగే చిన్న పిల్లలు ఉండేవాళ్ళు కూడా కుదరదు. ఇంక మాకంతా పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అయిపోయినారు, కొంచెం ఫ్రీ అవుతుంది కాబట్టి ఇంకా డైలీ రొటీన్లో ఇవన్నీ తప్పకుండా చేసుకుంటే పాజిటివ్గానే ఉంటుంది, అలాగే ఆరోగ్యంగాను ఉంటాము, హెల్తీగా ఉంటుంది. ఇంకా ముగ్గు అయితే కంటిన్యూ అయిపోతుంది. చాలా బాగుంటుందండి ఈ ముగ్గు అయితే మాత్రం. అస్సలు ముగ్గే రాదు అని ఫీల్ అయ్యే వాళ్ళు కూడా ఈజీగా వేసేయచ్చు. లోటస్ డిజైన్లో ఈ విధంగా కొంచెం డిఫరెంట్గా క్రియేటివిటీగా అయితే మాత్రం డిజైన్ అయితే మాత్రం ఉంది. చాలా బాగుంటుంది అయితే మాత్రం. నాకు ఎంతో నచ్చిన ముగ్గు ఇదైతే మాత్రం. ఇది నా ఓన్ క్రియేషనే అండి నిజంగా అయితే మాత్రము. నాకు కొంచెము ముగ్గుల్లో ఇలాంటి ఐడియాస్ అయితే బాగా వస్తూ ఉంటాయి, కొంచెం డిజైన్స్ అయితే మాత్రము. ఇది నేను ఆల్రెడీ షార్ట్స్లో కూడా కొంచెం ఓల్డ్లోనే పెట్టుండాను. మళ్ళీ నాకు అప్పుడప్పుడు నచ్చిన ముగ్గులను అయితే మాత్రం ఈ విధంగా అయితే రిపీట్గా వేసుకుంటూ ఉంటాము ఉంటాను. అలాగే ఇంకా ముగ్గేసిన తర్వాత అయితే మాత్రము డైరెక్ట్గా అయితే మాత్రము బ్రేక్ఫాస్ట్ చూపించేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్ కూడా బిసిబెళేబాతు కర్ణాటక స్టైలు చాలా బాగుంటుంది. నేను అప్పుడప్పుడు చేస్తూనే ఉంటాను ఇదైతే మాత్రం బ్రేక్ఫాస్ట్. డైలీ కూడా డైలీ రొటీన్లో నేనేదో కొత్త కొత్త పెద్ద పెద్ద వంటలు కాదు, డైలీ మేము ఇంటి కోసం ఏం చేసుకుంటామో అదే వీడియోస్ని అయితే మాత్రం పెడుతూ ఉంటాను. నాకు తెలిసిన వంటల్ని ముగ్గుల్ని షేర్ చేస్తూ ఉంటాను. నచ్చిన వాళ్ళైతే మాత్రము ప్లీజ్ సపోర్ట్ చేయండి. పప్పు రైస్ అయితే పెట్టి టూ విజిల్స్ అయితే పెట్టుకునేసాను. పప్పు ఇది మనం ఫస్టే అన్నీ వేసి అయితే ఉడికించుకోకూడదు. రైస్ని పప్పుని ఈ విధంగా ఉడికించుకోవాలా. ఇప్పుడు దీంట్లోకి అయితే చూడండి, కూరగాయలు అయితే మాత్రము క్యారెట్, బీన్స్, బీట్రూట్, బఠానీ, టమాటా, ఉల్లిపాయ, వెల్లుల్లి కూడా అన్నీ ఇప్పుడైతే దీంట్లో అయితే వేసి మిక్స్ చేసేస్తాము. మనం ఫ్రై చేసి కూడా వేసుకోవచ్చు, కానీ ఇప్పుడైతే నేను దీని వీటిలోకి వేసి మిక్స్ చేసేస్తున్నాను. ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా ఎవరికి నచ్చినట్లు వాళ్ళు చేసుకోవచ్చు. నేను కూడా అంతే, ఒక్కొక్కసారి ఫ్రై చేసి వేస్తాను, ఒక్కొక్కసారి పచ్చి వేసేస్తాను. మనకు నచ్చిన విధంగా పల్లీలు వేసుకున్నా బాగుంటుంది. ఇప్పుడు ఇప్పుడు హాట్ వాటర్ అయితే మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే మాత్రం చింతపండు పులుసు అయితే చేసి పెట్టుకున్నాను, అది కూడా వేసేస్తున్నాను. ఇలా వేసేసి రైస్లోకి అయితే అంతా మిక్స్ చేసుకునేస్తాను. చింతపండు అంతా పోసేసి అయితే మాత్రము ఇక్కడ నేను చూడండి ఎంటీఆర్ బిసిబెళేబాత్ పౌడర్ని యూస్ చేస్తున్నాను. ఎంటీఆర్ ఇదైతే మాత్రము. ఇప్పుడు ఇక్కడ కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి, సేమ్ అంతే మనకి కా ఒక టేబుల్ స్పూన్ అంతా కారం, ధనియాల పొడి కన్నా కొంచెం ఎక్కువగా ఉండేటట్లు ఒక ఇంత అయితే చూడండి ఇంత వేసుకుంటున్నాను. మన క్వాంటిటీని బట్టి. మరీ ఎక్కువైపోతే కూడా ఘాటు కొట్టి బాగుండదు. ఒక ఇంత అయితే వేసుకుంటాను.
పాలు పాలు పాలు.
ఇంకా ఈ ఈ వైపు అయితే కాఫీ కోసం అయితే పాలు కూడా పెట్టేసాను. ఇంక ఇటువైపు అయితే ఇంకా ఉప్పు వేస్తాం. ఇంకా ఉప్పు మనకి టేస్ట్కి సరిపోయేంత ఉప్పు మిక్స్ చేసేస్తాం. వాటర్ ఇంకా సరిపోలేదు, ఉడకాలి కదా కూరగాయలంతా, ఇంకా మనకి సరిపోలేదు.
సాంబార్ రైస్.
తమిళనాడులో సాంబార్ రైస్, కర్ణాటకలో బిసిబెళేబాత్, మన ఆంధ్రాలో పప్పు అన్నం.
ఏ సాంబార్ రైసే.
అవునా? ఆంధ్రాలో కూడా పప్పు. ఇంకా కొంచెం అయితే నేను ఇక్కడ వాటర్ అనేది వేసుకుంటున్నాను, హాట్ వాటర్ వేసుకుంటున్నాను.
హాట్ వాటర్ అయితే.
ఒకవేళ మళ్ళీ గట్టైనా మనకు హాట్ వాటర్లో ఉంటే ఫైనల్గా అంటే కన్సిస్టెన్సీ మనకి పొంగల్లాగానే ఉండాలి. ఇప్పుడు ఇంకొక టూ విజిల్స్ అయితే పెట్టుకుందాం. మా అమ్మాయి పల్లీలు వద్దంటే విన్నే లేదు, బఠానీ వేసిందన్నా కూడా ఆహా నాకు పల్లీలు కానే కావాలి వెయ్యి నువ్వు అనేసి అంటే సతాయిస్తుంది. దానికోసం అయితే తన ఇష్టం కోసం పల్లీలు కూడా కొన్ని వేసేస్తున్నాను. పల్లీలు వేసుకుంటే యాక్చువల్ చాలా బాగుంటుంది. హోటల్స్లో అంతా వేరు, బఠానీనే వేస్తారు. మనం ఇంట్లో పల్లీలు వేసి అలవాటు చేసేసినాం కాబట్టి ఆ రుచి అలా వాళ్ళకి కావాలి అనిపిస్తుంది. అంతే, ఈ విధంగా ఉంది కన్సిస్టెన్సీ.
ఇప్పుడు మనం విజిల్ వేసేసి పెట్టేసి ఇప్పుడు ఒక అంతే. ఇప్పుడు ఒక టూ విజిల్స్ అయితే టూ విజిల్స్ వచ్చేసాక తిరుగుబాటు పెట్టుకున్నది. ఈజీ ప్రాసెస్ చేసుకునే వరకు ఏదైనా కష్టము, చేసేసినామంటే ఏది కష్టం అనిపించదు. కష్టం అనుకోవద్దండి. ఇంట్లో అందరూ ఇది పెద్దగా లంచ్ బాక్స్ అంతా ఎవరు చేయొద్దండి, కానీ డిన్నర్కి బ్రేక్ఫాస్ట్కి అయితే హ్యాపీగా తినచ్చు, లంచ్ కూడా తినచ్చు. కానీ లంచ్ బాక్స్లకి అయితే మాత్రం ఎక్స్పీరియన్స్ చేస్తే వాళ్ళకి తెలుస్తుంది. అలా వద్దు, అప్పుడప్పుడు వేడిగా తినడానికి మాత్రం ఒకవేళ మిగిలినా కానీ హాట్ బాక్స్లో వేసి పెట్టేయండి, లేదంటే అది ముద్దగా అయిపోతుంది. తినేదానికి నిజంగా బాగుంది. నేను చేసేస్తే మా పిల్లలు ఎన్నోసార్లు రిటర్న్ తెస్తారు తినకుండా అయితే మాత్రము. ఏమే కానీ అప్పటికప్పుడు చేసుకుని తింటే మాత్రం హ్యాపీగా తినచ్చు. చాలా అంటే చాలానే బాగుంటాయి. టూ విజిల్స్ అయితే పెట్టుకున్నాను. ఒకటి అమూల్ బటర్ డైరెక్ట్గా ఇలా వేసేస్తున్నాను. బటర్ కొంచెం ఇంగువ ఇంగువ అయితే వాడేస్తున్నాను. గట్టి అయిపోయింది, రావడం లేదు, ఎంత గట్టి అయిందో. అయితే వేసేస్తాను. మిక్స్ చేసుకొని ఇప్పుడైతే మాత్రం టేస్ట్ చూస్తాం కొంచెం. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి, పులుపు, ఉప్పు, కారం అన్నీ కూడా బాగుంది, చాలా బాగుంది నిజంగానంటే మాత్రము. పల్లీలు, బఠానీ, వెజిటేబుల్స్, బటర్ వేసుకున్నాను. ఆయిల్ లెస్గానే ఉంటుంది. వెజిటేబుల్స్ ఇన్ని ఉన్నా ఇన్ని వేసుకుంటాం కాబట్టి హ్యాపీగా తినచ్చు. కారా బూందీ కావచ్చు, చిప్స్ కావచ్చు, ఇలా ఏదైనా మిక్చర్ మిక్చర్ అంత బాగుండదు. కారా బూందీ చిప్స్తో అయితే మాత్రం హ్యాపీగా తినేయచ్చు, బాగుంటుంది. ఈరోజు వంట చేసేటప్పుడైతే డైరెక్ట్గా మాట్లాడేశాను, అంటే వాయిస్ ఎలా ఉందో నాకు కూడా సరిగా అర్థం కాలేదు. ఏమన్నా పొరపాట్లు ఉంటే మాత్రం సారీ. ఇవాళ వీడియో ఇంతే అండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.